హలో అందరికీ, welcome back to our channel Varunika Niharika. అందరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. ఈరోజు వీడియోలో నేను మటన్ కీమా మీతోని వీడియో షేర్ చేసుకోబోతున్నానండి. మంచి లేత మేట మేక మాంసం అయితే తీసుకొచ్చుకున్నాం మనం. ఇలా కీమా కొట్టించుకొని వచ్చినాము. ఈ రెసిపీ ఇంట్లో సింపుల్గా సింపుల్ వేలో ఎట్లా చేయాలనేది అయితే నేను చూపిస్తున్నా. సో ఒక్కసారి అయితే వీడియోలోకి వెళ్ళి చూద్దాము ఎట్లా చేసినాం అనేది. సో ముందుగా ఎవరైతే మన ఛానల్ కొత్తగా చూస్తున్నారో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సో దానికోసం కీమా హాఫ్ కేజీ తీసుకున్నాను నేను, మేక మాంసం లేతదండి. సో నెక్స్ట్ పొయ్యి మీద ఒక గిన్నె పెట్టేసుకొని రెండు పావుల నూనె అయితే పోసుకోవాలండి. హాఫ్ కేజీ కదా, నూనె మంచిగా హీట్ అయింది. కొంచెం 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 పోపు దినుసులు వేసేసుకున్నాను నేను, అవి స్పైసెస్. దాని తర్వాత పచ్చిమిరపకాయలు, దాని తర్వాత ఉల్లిపాయలు. ఉల్లిపాయలు అనేది పచ్చిమిరపకాయలు అనేది స్పైసెస్ అనేది ఎవరు ఎంత ఎక్కువ వేసుకున్నా తక్కువ వేసుకున్నా పర్వాలేదు, కరెక్ట్గా సెట్ అయిపోతుంది. ఇంత క్వాంటిటీ అనేది ఏమి ఉండదు. అది కొంచెం ఆయిల్లో ఫ్రై అయిన తర్వాత మెంతాకు వేసేసుకుందామండి. మెంతాకు వేసేసుకొని మీకు కావాలంటే ఇందులో పుదీనా కూడా యాడ్ చేసేసుకోవచ్చు. ఇదంతా మంచిగా ఇలా కలుపుకోవాలండి. మంచిగా ఆయిల్లో మంచిగా ఫ్రై అవ్వనియాలి. మంచిగా ఫ్రై అయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక నిండుగా టేబుల్ స్పూన్ వేసేసుకున్నా, హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేసేసుకున్నా. వేసేసుకొని మంచిగా కలుపుకోవాలండి. పోపులో మంచిగా కలిసిపోవాలి. కలిసే విధంగా ఇలా మంచిగా కలుపుకోవాలి. దాని తర్వాత కీమాని మనం ఒక టూ టైమ్స్ అయితే కడిగి పక్కన వాటర్ వాడబోసుకున్నాము. మూడోసారి అందులో వేసే ముందు ఒకసారి మళ్ళీ వాటర్లో వేసుకొని క్లీన్ చేసి చేసుకుందాము ఇందులో పొయ్యి మీద. ఇలా ఎప్పుడు కానీ మనం ఫ్రెష్ మటన్ కీమా తెచ్చుకొని వండుకుంటే హెల్త్కి హెల్త్ బాగుంటుంది, మంచి కల్తీ లేని మటన్ అండి. మనం బయట ఆర్డర్ పెట్టుకున్నాం అనుకోండి, అది ఎలాంటి మాంసము ఏ మాంసం అనేది మనం గుర్తుపట్టడం కొద్దిగా కష్టమవుతుంది. సో అందుకోసం మనం ఫ్రెష్గా మటన్ షాప్కి వెళ్ళి మటన్ మనకి ఇష్టమైనది తీసుకొని మనము ఇట్లా కీమా కొట్టించుకొని తెచ్చుకుంటేనే మంచిగా ఉంటుంది. దగ్గరుండి తెచ్చుకోవాలి. ఇది చాలా సింపుల్గా ఎవరైనా వండుకోవచ్చండి. మటన్ ప్రాసెస్ కంటే ఇది చాలా ఈజీ అండి. సో మూత పెట్టుకుని అయితే ఒక నాలుగైదు నిమిషాలు ఉంచుకుందాము. చూడండి, నాలుగైదు నిమిషాల తర్వాత కొంచెం వాటర్ అనేది ఎట్లా రిలీజ్ అవుతుంది చూడండి. ఈ వాటర్లో వేసుకొని కడుక్కొని తీసుకొని వేసుకున్నాం కదా వాటర్ నుంచి. సో వాటర్ అనేది రిలీజ్ అవుతుంది. మళ్ళీ కొద్దిసేపు మూత పెట్టేసుకుందాం. మళ్ళీ ఒక త్రీ టు ఫోర్ మినిట్స్ తర్వాత చూస్తే వాటర్ అయితే మంచిగా ఇంకిపోయింది, కొంచెం అట్లున్నది. సో ఈ టైంలో మనము నిండుగా టూ టేబుల్ స్పూన్ కారం అయితే వేసేసుకుందామండి, సరిపోతుంది. హాఫ్ కేజీకి టూ టేబుల్ స్పూన్ మస్తు అయిపోతుంది. కొద్దిగా స్పైసెస్ కూడా వేసుకున్నాం కాబట్టి ధనియా పౌడర్ ఒక టేబుల్ స్పూన్ వేసేసుకోవాలి. ఉప్పు అనేది ఒక టేబుల్ స్పూన్ అయితే వేసేసిన నేను, తర్వాత చూసుకొని వేసుకుందాము. ఎందుకంటే రైస్కి జర ఉప్పు ఎక్కువైంది అనుకో బాగుండదు, తర్వాత చూసుకొని అయినా వేసుకోవచ్చు మళ్ళీ తినేటప్పుడు. సో ఈ విధంగా ఇలా మంచి ఉప్పు కారము ఇదంతా మసాలా అంతా మంచిగా కీమాకు పట్టుకోవాలండి. ఈ రుచి అంతా ఫ్లేవర్ అంతా దానికి ఇలా పట్టుకోవాలి. సో మూత పెట్టేసుకొని ఒక టూ త్రీ మినిట్స్ అయితే మీడియం ఫ్లేమ్లో ఉడకబెట్టుకున్నాము ఈ కీమా మటన్ని.
సో ఇప్పుడైతే వాటర్ వేసేసుకుందామండి. ఒక హాఫ్ లీటర్ వాటర్ వేసేసుకున్నాను నేనైతే. ఈ మాత్రం సాయం ఉండాలి ఎసరు, కొద్దిగా ఉడకాలి కదండి నల్లి బొక్కలు, కొద్దిగా మటను కొంచెం ఉడికితేనే బాగు. చూడండి మూత పెట్టి ఒక టూ త్రీ మినిట్స్ తర్వాత మంచిగా పర్ఫెక్ట్గా అయిపోయిందండి. ఈ మాత్రం కొంచెం ఎసరు ఉండాలండి, రైస్లకైనా చపాతీకైనా కలుపుకొని తినేలాగా. కొందరు ఇష్టపడతారు కదా కొంచెం లూజ్ ఉండాలని. సో మరీ దగ్గరకుంటే బాగుండదు. ఈ టైంలో కొంచెం కొత్తిమీర వేసేసుకుందాం లాస్ట్లో, ఫైనల్ అండి. కొత్తిమీర వేసేసుకొని మంచిగా కొంచెం కలుపుకుందాం కిందికి మీదికి. సో ఇలా సింపుల్ వేలో చేసుకోవచ్చండి. సో మటన్ కంటే చాలా ఈజీగా ప్రాసెస్, తొందరగా అవుతుంది. సో మీరు కూడా ఇంట్లో మీరు ఖచ్చితంగా ఇవి ఈ రెసిపీని ట్రై చేయండి నా స్టైల్లో. సింపుల్గా సింపుల్గా చేసుకోవచ్చు బ్యాచిలర్స్, కొత్తగా పెళ్ళైన వాళ్ళు ఎవరైనా సరే. సో మీరు ఇది ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ రూపకంగా నాకు తెలియజేయండి. మరి ఇంకేమైనా రెసిపీస్ ఎక్స్ట్రా కావాలంటే మీకు మంచి మంచి రెసిపీస్ కోసం అయితే కొత్త వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతవరకు see you next video. Thanks for watching. Bye bye.